Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. చూడండి శారీస్ అయితే చాలా ఎక్సలెంట్ శారీస్. వీళ్ళు వచ్చేసి హోల్సేల్ ప్లస్ రిటైల్ కూడా సేల్ చేస్తారు. ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ముందే అప్డేటెడ్ మోడల్స్ మిస్ అవ్వద్దండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Anantha Vihaan అనమాట షాప్ నేమ్ అయితే. వీళ్ళు వచ్చేసి చాలా రోజుల నుంచి చేస్తున్నారు కదా మీరు బిజినెస్.
నమస్తే. అవును, మేము దా దాదాపు అంటే ఒక థర్టీ ఇయర్స్ నుంచి చేస్తున్నాము.
అవును, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్
మాదంతా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. మీకు బల్క్ కావాలన్నా బల్క్ ఇస్తాము, రీటైల్గా ఒకటి రెండు పీసులు కావాలన్నా ఇస్తాం.
అవి కూడా ఇస్తారు. ఆన్లైన్ కూడా ఉంది కదన్నా.
ఆన్లైన్ ఆన్లైన్ బిజినెస్ చేస్తాం అన్నమాట.
మీరైతే ఇంకా స్కిప్ చేయకుండా వీడియో చూడండి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. సత్యసాయి డిస్టిక్ ధర్మవరంలో ఉండి షాప్ అయితే ఉంది, Anantha Vihaan, Andhra Pradesh. Okay, ఇంకా లేట్ చేయకుండా
Near by Tokata near by Tokata street, Chowdamma Gudi temple opposite,
ఇంకా రామాలయంకి back side Shop ఉంటుంది.
back side.
లేట్ చేయకుండా కలెక్షన్స్ అయితే చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి.
Subscribe చేసుకోండి.
Let's watch. చూడండి స్టాక్ అంతా ఆల్రెడీ ఇవి వచ్చేసి పార్సల్స్ అనమాట. బెంగళూరుకి, ఇంకా చెప్పాలంటే హైదరాబాద్, తమిళనాడు, తెలంగాణ, ఇవంతా ప్రజెంట్ పార్సల్ అయితే ఇవే కాదండి, చాలా వరకు ఇప్పుడే గతంలో కూడా చాలా వరకు పార్సల్స్ అయితే డైలీ కానీ వీక్లీ కానీ పంపిస్తూనే ఉంటారు.
చెన్నై, మద మదురై, తమిళనాడు, హైదరాబాద్, తెలంగాణ అంతా డైలీ పంపిస్తాం.
ఇంకా స్టాక్ కూడా మీకు ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూనే ఉంటారు, అప్డేట్ అయిపోతూనే ఉంటుంది. కలెక్షన్స్ అయితే చూద్దాం ప్రెసెంట్ అన్న. స్టార్టింగ్ మన దగ్గర ఇప్పుడు శారీస్
స్టార్టింగ్ మార్కెట్ అంతా ఈ ఐటమ్ మీకు బుట్ట ఐటమ్ అండి, సిల్క్ శారీ. ఇది మార్కెట్ అంతా మీకు రెండు టూ ఫైవ్ టూ సిక్స్ అట్లా నడుస్తుంది. మనం కేవలం ఒక పీస్ తీసుకుంటే రెండు వేలు ఇస్తాము, మూడు నాలుగు పీసులు తీసుకుంటే ఇంకా తక్కువ ఇస్తాం అన్నమాట.
సింగిల్ పీస్ మీకు Two thousand rupees ఇది ఒకటి.
Single piece.
ఆన్లైన్ ఎట్లన్నా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఆన్లైన్ ఫ్రీ షిఫ్టింగ్ ఉంటుందండి. ఏపీ ఎక్కడైనా మినిమం త్రీ పీస్ తీసుకోవాలన్నమాట.
అంటే ఎన్ని తీసుకోవాలన్నా? ఓకే, మూడు పీసులు తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా కల్పిస్తున్నారు అనమాట. మినిమం ఆన్లైన్లో పర్చేజ్ చేయాలంటే మూడు అయితే తీసుకోవాలి.
శారీ కూడా ఇలా ఉంటుంది,
కేవలం రెండు వేల రూపాయలు సింగిల్ శారీ.
ఇలా వస్తుంది,
చూడండి శారీ ఎంత బాగుంది, కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్ ఉంది.
ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఈ body design, blouse
blouse plain ఇచ్చారు, చాలా డీసెంట్గా ఉంటుందండి. ఓల్డ్ ఏజ్ వాళ్ళకి కానీ ఇంకా యంగేజ్ వాళ్ళకి కానీ చాలా బాగా కనిపిస్తుంది అనమాట.
బాగుంటాయి. ఇప్పుడు లేటెస్ట్గా మూమెంట్ దిగిన ఇదే బాగా ఫాస్ట్ మూమెంట్.
ఎక్కువ ఫాస్ట్ మూవింగ్ ఉంది.
ఇలా వస్తుంది.
చూడండి, బుట్టాస్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయన్నమాట. Big border,
body gold zari వస్తుంది, బార్డర్ కాపర్ జరీ వస్తుంది.
కాపర్ శారీ ఓన్లీ రెండు వేలకి ఇస్తున్నాం అన్న.
అవునండి, కేవలం టూ టూ థౌజండ్.
ఎప్పటి వరకు ఉంటుందన్న ఆఫర్?
దసరా దీపావళి వరకు ఉంటుందండి అంతే ఆఫర్.
ఓహో, దసరాకి దీపావళికి బంపర్ ఆఫర్, మిస్ అవ్వద్దండి. అనంత అభియాన్ అనమాట షాప్ వచ్చేసరికి. ఇక్కడ వచ్చేసి మీకు తొగటా స్ట్రీట్లో రామాలయం టెంపుల్కి బ్యాక్ సైడే ఉంటుంది. సత్యసాయి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్, అనంతపూర్కి దగ్గరలో ఉంటుంది.
ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది బ్రోకెట్. మార్కెట్ అంతా six thousand four eight thousand నడుస్తుంది.
ఓహో,
మన దగ్గర కేవలం త్రీ థౌజండ్ అండి, మూడు వేలు, కేవలం మూడు వేలు.
మూడు వేలు అన్న ఓన్లీ. అమ్మయ్యా,
చూడండి ఎలా ఉంటుంది.
sixty percent seventy percent discount.
ఇది Handloom అని చెప్పి బయట అమ్ముతారు ఆరు వేలు ఎనిమిది వేలు, మన దగ్గర కేవలం మూడు వేలు.
Okay అన్న, వెంటనే తీసుకోండి, మిస్ అవ్వద్దండి.
పళ్ళు బాడీ డిజైన్, పళ్ళు, బ్లౌజ్
ప్లేన్ ఇచ్చారు, ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా.
ప్లెయిన్ బ్లౌజ్,
లెమన్ ఎల్లో కదన్నా ఇది,
లెమన్ ఎల్లో కలర్, దాంట్లో కలర్స్ కూడా వస్తాయి.
మీనా వర్క్ కూడా,
మీనా వర్క్,
బిగ్ బార్డర్ చూడండి ఎంత బాగుంది సారీ. క్వాలిటీ కూడా మీకు చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే.
దాంట్లో కలర్స్ అండి, కలర్స్
ఇవన్నీ మూడు వేలే ఇవన్నీ అన్న,
మూడు వేలు.
సిక్స్ థౌజండ్ అట్లే అమ్మే అట్లా ఆ విధంగా అమ్మే శారీ మీకు కేవలం మూడు వేల రూపాయలకే.
మార్కెట్ అంతా ఆరు వేలు నడుస్తుంది, మూడు వేలు కేవలం.
ఇవి కూడా అంతేనా? మూడు తీసుకోవాలా ఆన్లైన్లో? అయితే
ఏదైనా మన దగ్గర మూడు పీసులు తీసుకుంటే ఫ్రీ షిఫ్టింగ్.
మూడు పీసులు తీసుకోవాలి మినిమం, మూడు పీసులు ఆన్లైన్లో పర్చేజ్ చేయాలంటే ఇంకా తగ్గుతుంది.
ఒక ఫైవ్ పీస్ తీసుకుంటే ఇంకా వంద రెండు వందలు తగ్గుతుంది.
మిస్ అవ్వద్దండి, వెంటనే అన్న నెంబర్కి కాల్ చేయండి.
మన బల్క్ బల్క్ ఐటమ్ ఇస్తాం, రిటైల్లో ఇస్తాం, ఏపీ ఎక్కడైనా ఇస్తాం, ఆల్ ఓవర్ ఇండియా.
ఆన్లైన్లో ఇంకేమైనా ఇందులో ఏమైనా శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి అన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా ప్రైస్, ఇంకా ఆన్లైన్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే సెండ్ చేయొచ్చు. కలర్స్ కూడా ఉంటే మీకు పంపిస్తారు.
చూడండి మన దగ్గర ఇంకా ఎక్కువ కలర్స్ ఉన్నాయి, కేవలం వీడియోస్ మనం ఎక్కువ చూపించలేం కాబట్టి మీరు నా నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి, మీకు ఫొటోస్ పెడతాను ఇంకా కావాలంటే.
అవును, అదెంతనా ప్రైస్? అంతేనా? అది
కేవలం అంత సేమ్,
మూడు వేలే. ఇవి మాత్రం
ఏదైనా తీసుకొని మూడు వేలు ఇలా వస్తాయి.
డిజైన్స్ అయితే ఎక్సలెంట్ ఉంటాయి, ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటారు.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి అన్నమాట.
స్టాక్ ఎందుకంటే చూసారు కదా, ఇక్కడ
ఇట్లా బల్క్ ఐటమ్ వెళ్తాయి అన్నమాట.
ఇక్కడ బల్క్లో మొత్తం అంతా స్టాక్ పంపిస్తూనే ఉంటారు కాబట్టి స్టాక్ అయితే నిలబడదు, చేంజ్ చేస్తూనే ఉంటారు అనమాట. ప్యాటర్న్స్ అయితే చాలా వెరైటీస్, డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ చాలా ఉంటాయి. వచ్చైతే ఒకసారి విజిట్ చేయండి. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి ఇంకా ప్రైస్ అనేది తగ్గుతుంది అనమాట. ఒకసారి అన్ననైతే కాంటాక్ట్ అవ్వండి.
నా నెంబర్ కూడా nine seven zero three triple seven eight one nine అండి. నా షాప్ వచ్చేసి Togata street, near by near Chowdamma temple opposite, Dharmavaram.
ఎప్పుడెప్పుడు ఫోన్ చేయమంటారు అన్న timings?
Any any time twenty four by seven
ఎప్పుడన్నా ఫోన్ చేయండి, అన్న అయితే రిసీవ్ చేస్తారు. ఒకవేళ మీరు ఇక్కడికి వచ్చి ఒకవేళ బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ దిగి ఫోన్ చేస్తే రిసీవ్ చేసుకుంటారు.
ఇస్తాను. ఎక్కడికి వచ్చి ఫోన్ చేసినా రిసీవ్ చేసుకుంటాం.
వన్ డే ముందు ఒకసారి అప్డేట్ ఇవ్వండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇవి చూడండి శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి.
టిష్యూ టిష్యూ త్రీ కార్డ్ అండి.
ప్యూర్ టిష్యూ అన్న, ఇవి భారీగా ఉన్నాయి అనమాట శారీస్. ఇవెంత?
మార్కెట్ అంతా సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ అట్లా నడుస్తుంది. మన దగ్గర కేవలం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, మూడు వేల ఐదు వందలు కేవలం.
మూడు వేల ఐదు వందలు అన్న ఇవి. బాబా బాబా,
టిష్యూ ఒకసారి శారీ ఓపెన్ చేస్తాం చూడండి, కేవలం మూడు వేల ఐదు వందలు చూడండి.
కేవలం మూడు వేల ఐదు వందలు.
పళ్ళు, body design, border,
border
బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్. అది చూడండి అసలు ఎక్సలెంట్గా ఉంది. మీనా వర్క్,
నెమిల్ అంతా మీనా వరకు త్రీ మూడు కొమ్మలు అనమాట ఇది.
మూడు కొమ్మల చీర, నెమలైతే ఎక్సలెంట్గా ఉందండి.
చూడండి,
బా భారీగా ఉందన్న ఇది. కేవలం మూడు వేల ఐదు వందలకి ఇస్తున్నాం అన్న.
కేవలం మూడు వేల ఐదు వందలు. అంటే మనమే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మనం
ఓన్ వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఈ ప్రైస్ అయితే ఇస్తున్నారండి. బయట రిటైల్గా అయితే మీకు ఫోర్ ఫోర్ ఫైవ్ సిక్స్ వరకు నడుస్తుంది.
సిక్స్ వరకు నడుస్తాను. ఇంకో కలర్ చూడండి,
ఇక్కడ వీళ్ళు ఇస్తున్నారు మూడు ఐదుకే ఇస్తున్నారు. నా ఇదిగానే అంతేనా? మూడు పీసులు తీసుకుంటే ఆన్లైన్లో
సేమ్ ఆన్లైన్ ఫ్రీ షిప్పింగ్.
మీరైతే మినిమం ఏదైనా సరే స్టార్టింగ్ నుంచి మూడు వేల మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది ఇంకా భారీగా ఉందన్న. మీనా వర్క్ చూడండి ఎంత ఎక్స్పోజ్ అవుతుంది శారీలో.
మీనా వరకు అంతా త్రీ మూడు మూడు కొమ్మలు మీనా వస్తుంది అన్నమాట.
మూడు కొమ్ములు వస్తుంది మీనా వర్క్ చూడండి ఎంత గ్రాండ్గా ఉంది చూడండి.
మీనా వర్క్ ఇది పళ్ళు పళ్ళు బ్లౌజ్
బ్లౌ బ్లౌజ్ ప్లేన్ ఇచ్చారు. ఇంకా బార్డర్ చూడండి, బిగ్ బార్డర్, కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ ఉందన్న.
బార్డర్ చూడండి, కలర్ కాంబినేషన్ కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను ఉండండి.
ఆల్ ఓవర్ శారీ చూపినా ఒకసారి. ఆల్ ఓవర్ అంతా మీకు చూడండి శారీ ఎక్సలెంట్గా ఉంది అసలు.
ఇలా వస్తుంది.
కేవలం మూడు వేల ఐదు వందలు అంటే అసలు చాలా మంచి అదృష్టం అండి. మీకైతే వెంటనే తీసుకోండి.
ఈ ఆఫర్ కూడా కేవలం దసరా దీపావళి వరకు మాత్రమే ఉంటుంది.
అమ్ముకునే వాళ్ళకి
మీకు హోల్సేల్ కావాలన్నా హోల్సేల్ ఇస్తాం, రిటైల్ కావాలన్నా రిటైల్ ఇస్తాం.
క్వాలిటీ అయితే ఏ వన్ ఉంటుంది మీకు. మళ్ళీ క్వాలిటీ తక్కువ అయితే అస్సలు ఉండదు.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా షిఫ్టింగ్ ఉంటుంది,
చాలా బాగుంది. All over India shipping. మూడు శారీలు తీసుకుంటే free shipping.
free shipping.
Colours అయితే మీకు ఇవన్నీ ఉన్నాయి.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, మీకు వీడియోలో ఎక్కువ చూపించలేకపోయినాను. నా నెంబర్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ కాండి.
కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏమన్నా శారీస్ ఇందులో కలర్స్ అయితే అవైలబుల్ ఉండేటివన్నీ ఫొటోస్ అయితే పంపిస్తాను.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి.
కేవలం మూడు వేల ఐదు వందలు. డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట.
కలర్స్ చూడండి,
ఎన్ని ఒక టెన్ వస్తాయన్నా colours?
Fifteen to twenty colours వస్తాయండి.
ఇరవై కలర్స్ ఒకే దాంట్లో.
ఇరవై కలర్లు వస్తాయి.
చాలా గ్రాండ్గా అయితే ఉంటాయి. అమ్ముకునే వాళ్ళకి ఇంకా మంచి అవకాశం అనమాట. మీరు బల్క్లో తీసుకుంటే ఇంకా ప్రైస్ అయితే తగ్గుతుంది.
ఇంకా తక్కువ
ఒక ట్వంటీ థర్టీ ఈ రకంగా తీసుకుంటే తగ్గిపోతుంది ప్రైస్. సింగిల్ రెండు అట్లా తీసుకుంటే మార్కెట్లో అయితే ముందే సిక్స్ ఫైవ్ ఈ విధంగా నడుస్తుంది. అన్న వాళ్ళు ఇంకా చాలా వీళ్ళ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి కేవలం మూడు వేల ఐదు వందలకి ఇస్తున్నారు. ప్లస్ మూడు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. దసరా దీపావళికి బంపర్ ఆఫర్.
ఫ్రీ షిప్పింగ్. చూడండి, ఇది ఒక item semi silk soft silk. ఇది లైన్స్ అనమాట. మీకు దీంట్లో కలర్స్ కూడా సుమా థర్టీ కలర్స్ వస్తాయన్నమాట.
ముప్పై కలర్లు వస్తాయి ఒకే డిజైన్లో. ఇవి కానీ అంతే మీరు మూడు తీసుకోవాలండి ఆన్లైన్ అంతే.
మినిమం ఏదైనా మూడు పీసులు తీసుకోవాలండి.
మీరైతే అది గుర్తుపెట్టుకోండి.
All over India free shipping. ఇది బాడీ డిజైన్, ఇది పళ్ళు,
పళ్ళు
ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్, body border
ప్లెయిన్ వస్తుంది. border చూడండి, మ్యాంగోస్ వచ్చేసి ఎక్సలెంట్గా ఉంది.
border.
ఇవేంతన్నా ప్రైస్ అన్న?
కేవలం మార్కెట్ అంతా ఇది టూ ఫైవ్ టూ సిక్స్ నడుస్తుంది, మన దగ్గర కేవలం రెండు వేలు.
బాబా భారీ డిస్కౌంట్ ఇస్తున్నాం అన్న.
కేవలం రెండు వేలు. దాంట్లో ఉన్న కలర్స్ నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయన్నమాట.
ముప్పై కలర్లు అయితే అవైలబుల్ ఉంటాయి. ఫాస్ట్గా అయితే తీసుకోండి,
కేవలం ఇది దసరా దీపావళి ఆఫర్ మాత్రమే అండి.
Limited stock.
మీకు హోల్సేల్ కావాలన్నా హోల్సేల్ ఇస్తాం, రిటైల్ కావాలన్నా రిటైల్ ఇస్తాం.
డైరెక్ట్గా అయితే ధర్మవరం అంట, రామన్ గుడి బ్యాక్ సైడే ఉంటుంది. చౌడమ్మ టెంపుల్ దగ్గరికి వచ్చి ఫోన్ చేసినా కూడా వచ్చి రిసీవ్ చేసుకుంటారు.
రిసీవ్ చేస్తాం.
ఓకే, ఇంకా ఫ్రీ షిప్పింగ్ అయితే మూడు శారీలు అయితే తీసుకోవాలి. ఇది కేవలం రెండు వేలకే ఇస్తున్నారు. ముప్పై కలర్లు ఇందులో అయితే అవైలబుల్ ఉన్నాయి. అన్న నెంబర్కి వాట్సాప్ చేశారంటే అందులో కలర్స్ అన్ని మీకు సెండ్ చేస్తారు. నెక్స్ట్ కలెక్షన్ అండి, చూడండి tissue item
టిష్యూ ఐటమ్ అండి. ఇది ఒక item. Market అంతా ఇది మీకు సిక్స్ ఫైవ్ సిక్స్ ఏడు వేలు ఎనిమిది వేలు అమ్ముతారు. మన దగ్గర కేవలం త్రీ ఫైవ్ అండి. శారీ కూడా ఎక్కువ మీకు ఎన్ని డిజైన్లు కావాలన్నా వస్తాయన్నమాట.
sixty seventy percent discount అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇలా వస్తాయండి.
ఇందులో వచ్చేసి మీకు కలర్స్ కూడా అవైలబుల్ అండి. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని అన్న నెంబర్కి హాయ్ అని పెట్టేసినారంటే అందులో కలర్స్ ఏమన్నా ఉన్నా కూడా మీకు సెండ్ చేస్తారు.
వాట్సాప్ మీకు బాడీ డిజైన్ పళ్ళు చూపిస్తాను.
కావాల్సింటే మీరు అందులో సెలెక్షన్ అయితే చేసుకోవచ్చు. ఎక్కువ చూపించే ఇంకా వీడియో కూడా లెంత్ అవుతుంది కాబట్టి ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట.
ఇలా వస్తుంది బాడీ డిజైన్, పళ్ళు,
పళ్ళు ఈజీగా ఆరు వేలు ఏడు వేలు అమ్మే చీర మూడు వేల ఐదు వందలకి ఇస్తున్నారు అన్న.
బ్లౌజ్ కేవలం త్రీ ఫైవ్ అండి మన దగ్గర.
అనంత విహాను చాలా బాగున్నాయి చూడండి, మిస్ అవ్వద్దండి.
అనంత విహాన్ సిల్క్ ధర్మవరం.
అమ్ముకునే వాళ్ళకి ఇంకా మంచి అవకాశము, రిటైల్గా పర్చేజ్ చేసే వాళ్ళకి కూడా మంచి అవకాశమే. కాబట్టి ఏమంటే బల్క్లో అమ్ముకునే వాళ్ళకి ఇంకా బెటర్ అనమాట. తీసుకుంటే చాలా మంచి అవకాశము.
మీరు ఏ శారీ తీసుకున్నా మూడు పీసులు తీసుకోవాలా, ఫ్రీ షిఫ్టింగ్ ఉంటుంది.
ఆన్లైన్లో అయితే ఇక్కడికి వస్తే ఎన్నన్నా తీసుకోండి, సింగిల్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడికి వస్తే షాప్లోకి చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దండి. దీంట్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, డిజైన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. దసరాకి దీపావళికి బంపర్ ఆఫరు. ఇలా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి వచ్చేసి ఇంకా ప్యూర్ చూడొచ్చు.
ఇది ప్యూర్ అండి
ఇవి ఎంతకి ఇస్తున్నావు అన్న?
అన్న. మార్కెట్ అంతా ఇది ఏడు వేలు ఎనిమిది వేలు నడుస్తున్నది, మన దగ్గర కేవలం నాలుగు వేలు అండి.
బాబు ఇంకా మీకే అర్థమైంటుంది.
శారీ కూడా చూపిస్తాను చూడండి.
ఏమంటే మినిమం మూడు తీసుకోవాలండి ఈ రేటు కావాలనుకుంటే.
మూడు తీసుకోవాలండి. హ్యాండ్లూమ్ అనమాట ఇది.
మ్యాంగోస్ వచ్చాయి,
మార్కెట్ అంతా మీకు హైదరాబాద్ అక్కడంతా వెళ్తే ఏడు వేలు ఎనిమిది వేలు అమ్ముతారు, మన దగ్గర ఫోర్ థౌసండ్ కేవలం. ఇది బాడీ, ఇది పళ్ళు, body design, blouse
పళ్ళు plain,
blouse plain వస్తుంది.
only four thousand.
Four thousand, only four thousand అండి.
దీంట్లో వచ్చేసరికి మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, చూడొచ్చు.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి చూడండి.
ఇక్కడే అన్ని కలర్సే అనమాట, అవన్నీ కలర్ సెట్స్
ఇవన్నీ కలర్స్ వస్తాయన్నమాట.
చూడండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని అంతే.
వాట్సాప్ పెట్టండి, మేము పంపిస్తాము.
ప్రైస్ కానీ కొరియర్ కూడా చేస్తారు, సిఓడి అయితే లేదు.
సిఓడి లేదండి.
ముందు క్యాష్ పేమెంట్ అయితే చేసి శారీ అయితే పర్చేజ్ చేయొచ్చు. చాలా బాగున్నాయి. ఇంకా మంచి
శారీ అయితే ఏం డ్యామేజ్ అయితే ఏమి ఉండవండి మన దగ్గర, మనమే ఓన్ వ్యూవర్స్ కాబట్టి.
ఏమైనా డ్యామేజ్ ఉన్నా కూడా మీరు రిటర్న్ పెట్టండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
డ్యామేజ్ ఉన్నా ఏమైనా పెట్టండి, మీకు ఎక్స్చేంజ్ చేస్తాం.
థర్టీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ రిమార్క్ ఏమి ఉండదు.
వెంటనే అయితే విజిట్ చేయండి, మంచి కలెక్షన్స్ మిస్ అవ్వద్దండి. దసరాకి దీపావళికి బంపర్ ఆఫర్ Anantha Vihaan silks వాళ్ళు అయితే కల్పిస్తున్నారు. చూసారు కదా కలెక్షన్స్, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకా శారీస్ అయితే చాలా ఉంటాయండి వీళ్ళ దగ్గర. వెరైటీస్ వచ్చేసరికి మీకు అమ్ముకునే వాళ్ళకైతే ఇంకా చాలా మంచి అవకాశము. చూడండి పార్సల్స్ అయితే ఆల్రెడీ బెంగళూరుకి అయితే
తమిళనాడు, తమిళనాడు, మదురై, బెంగళూరు అక్కడంతా పంపిస్తాం.
చాలా చోట్లకి థర్టీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు ఇదే విధంగా.
థర్టీ ఇయర్స్ నుంచి నడు నడుస్తున్నాను.
చాలా స్టాక్ ఉంటుంది, చాలా రీజనబుల్ ప్రైజెస్తో మీకైతే Anantha Vihaan silks వాళ్ళు అయితే కల్పిస్తున్నారు.
Silks
వెంటనే అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. ఆన్లైన్ కావాలనుకుంటే మూడు శారీలు ముందే మీరు పేమెంట్ చేసి తర్వాత శారీస్ అయితే పర్చేజ్ చేయాలి.
సి సిఓడి సిఓడి లేదండి.
అంతా ట్రస్టెడే, అదే నో సిఓడి. ఓకే, మీరైతే గుర్తుపెట్టుకోండి. డైరెక్ట్గా అయితే అడ్రస్ అది రామాలయం టెంపుల్కి పక్కనే ఉంటుంది, Togata street, Dharmavaram, Sathya Sai district, Andhra Pradesh, Anantha Vihaan. Okay, ఇంకా అలానే మన ఛానల్ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.